తిరుపతి జిల్లా చిల్లకూరు మండలంలోని తహసీల్దార్ సర్వర్ల పనితీరుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డ వైకాపా నేత జగదీష్. ప్రభుత్వం మాకు ఇచ్చిన భూమిపై మీ దౌర్జన్యం ఏంటి? రెండున్నర సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం, మాకు ఇంకా ఓపిక లేదు అంటున్న ఏపీ ఈడిగ కార్పొరేషన్ డైరెక్టర్ నాసిన అనిత. నాయకులకు మాకే సమాధానం చెప్పకుండా రేపు ఈరోజు అంటూ తిప్పుతూ కాలయాపన చేస్తున్నారు. సామాన్య ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తున్నారు అంటూ ఎమ్మార్వోను సర్వేర్ను నిలదీసిన ఏపీ ఈడిగ కార్పొరేషన్ డైరెక్టర్ నాసిన అనిత. రెండున్నర సంవత్సరం నుంచి తిరుగుతుంటే నాయకులకే పని చేయటం లేదు, సామాన్య ప్రజలకు ఏం పని చేస్తున్నారు మీరు? మీ అధికారులను మీరు కంట్రోల్ చేసుకోవాలి, రోజు కాలయాపన చేయటం కరెక్ట్ కాదు అని చిల్లకూరు ఎంఆర్ఓని నిలదీసిన వైసీపీ రాష్ట్ర బీసీసీఎల్ జాయింట్ సెక్రటరీ జగదీష్.
నాసిన అనిత, ఏపీ స్టేట్ ఈడీ కార్పొరేషన్ డైరెక్టర్ని. మాది తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం కడివేడు రెవెన్యూ గ్రామంలోని పట్రగుంట గ్రామంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మా కుటుంబానికి గవర్నమెంట్ మూడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు భూమి ఇచ్చారు. అప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. అప్పటి నుంచి మా హస్బెండ్ రెండు వేల పది నుంచి తిరుగుతూనే ఉన్నాడు. ఇక్కడ అధికారులు కానీ ఎవరు కానీ ప్రజెంట్ మాకు రెస్పాన్స్ అవ్వలేదు. జగనన్న గారు నాకు ఈ పదవి ఇచ్చి నాలుగు సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి నేను తిరుగుతూనే ఉన్నాను. ఇక్కడ నుంచి తర్వాత ఆర్డీఓ సార్ని కలిసాము, ఎమ్మెల్యే సార్ని కలిసాము, అందరూ తహసీల్దార్ గారిని కలిసాము. అందరూ మా డాక్యుమెంట్స్ చెక్ చేసి అన్నీ ఓకేను అని సర్వేర్ గారికి అప్పగించారు. సర్వేర్ సారు డిలే చేస్తున్నాడు. నేను ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. ఆల్రెడీ మా భూమి మేము సాగులో ఉన్నారు, మా మామయ్య వాళ్ళు సాగులో ఉన్నారు. మధ్యలో వేరే వాళ్ళు భూస్వాములు వచ్చి మమ్మల్ని మా మామయ్య వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నారు, బెదిరించి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. సంవత్సరం ముందు నుంచి వాళ్ళు జామాయిలు వేశారు, దాన్ని మేము తీసేయమంటూ జరిగింది. కానీ మా అవతల వాళ్ళు మమ్మ పోలీసులను పంపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టించారు. ప్రస్తుతం రికార్డులో కూడా ఆన్లైన్లో ప్రజెంట్ ఈ రోజు తీసినా కానీ నాసిన గోపాలయ్య సన్ ఆఫ్ రమణయ్య, నాసిన పోలయ్య సన్ ఆఫ్ రమణయ్య మా మామయ్య వాళ్ళ పేర్లే వస్తున్నాయి. కానీ ఇక్కడ సర్వేర్ మాత్రం డిలే చేస్తున్నాడు. నేను A P state development corporation director అయ్యుండి కూడా నా భూమిని నేనే చేసుకోలేకపోతున్నాను. అధికారులు నాకే స్పందించడం లేదు. సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటి?
నమస్తే అండి, నా పేరు జగదీష్. నేను వైసీపీ స్టేట్ బీసీసీఎల్ జాయింట్ సెక్రటరీని. ఈరోజు మా కోట మండలానికి చెందిన ఈడిక కార్పొరేషన్ డైరెక్టర్ గారు నాకు ఫోన్ చేశారు. ఏమంటే కడివేడు రెవెన్యూ పరిధిలో సమస్య ఉందని తెలియజేశారు. ఆ సమస్య మీద దాదాపు రెండున్నర సంవత్సరం నుంచి వాళ్ళు అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నా కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు. అంటే ఇక్కడ చిల్లకూరు మండలంలో రెవెన్యూ పరిస్థితి ఎలా ఉందంటే, ఒక అధికార పార్టీ నాయకులకు కూడా ఎలాంటి సమాధానం చేయకుండా రెస్పాన్స్ ఇవ్వకుండా ఉన్నారంటే ఏ స్థాయిలో ప్రజలకు వీళ్ళు సేవలు అందిస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. ఒక అధికార పార్టీ నాయకురాలు, అందులో లేడీ, రెండున్నర సంవత్సరం నుంచి ఉదయము సాయంత్రం మీ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటే రెస్పాన్స్ లేదు. ఎంఆర్ఓ ఏమో విఆర్ఓ మేము చెప్తాడు, విఆర్ఓ ఏమో సర్వేర్ మేము చెప్తాడు, ఇట్లా చెప్పుకుంటూ తిరుగుతున్నారే కానీ ఈ రోజుకి ఆ సమస్య పరిష్కారం కాలేదు. వాళ్ళకి గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మూడు ఎకరాల పద్దెనిమిది సెంట్లు భూమి ఇచ్చారు. దాంట్లో రెండు ఎకరాల రెండు ఎకరాలని ఏరే వాళ్ళు ఆక్రమించారు. ఆ రెండు ఎకరాలు ఎట్లా ఆక్రమించారు, ఎందుకు ఆక్రమించారు, వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉంది అనేది క్లారిటీ లేకుండా ఈ అధికారులు చెప్తూ ఉన్నారు. క్లారిటీ మేము అడుగుతున్నాం, వీళ్ళ దగ్గర డాక్యుమెంట్ ఉంది, వీళ్ళు ఆ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు, వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉంది, అసలు ఎవరు అతను, వాళ్ళని పిలిపించి న్యాయం చేయండి అని చెప్తే ఇంతవరకు అతను ఎవరో కూడా తెలీదు. పోలీసులను పంపించి అధికార పార్టీలో ఉన్న నాయకులనే బెదిరిస్తున్నారు. సామాన్య ప్రజలకి వీళ్ళు ఏం సేవలు అందిస్తున్నారో మాకు అర్థం కావడంలా. ఈరోజు సర్వేర్ గారికి ఫోన్ చేస్తే శనివారం వస్తారంట. ఇప్పుడు రెండున్నర సంవత్సరం నుంచి రోజు ఉదయం రాండి రేపు రాండి అంటే ఈ రోజు రమ్మని చెప్పి మళ్ళీ ఈ రోజు వచ్చి శనివారం రమ్మంటున్నాడు. ఎంతవరకు కరెక్ట్ ఇది? ఈ యొక్క అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే ఒక అధికార పార్టీ అని లేదు, ఒక మహిళ అని లేదు, సామాన్య ప్రజలు అని లేదు. ఇదే విధంగా గతంలో కూడా జరిగింది. గతంలో గీతావాణి గారి పీరియడ్లో కూడా ఇదే విధంగా జరిగింది. ప్రజలందరూ ఇక్కడ ఇబ్బందులు పడ్డారు. ఈ యొక్క చిల్లకూరు మండలంలో రెవెన్యూ డిపార్ట్మెంటు ఏ స్థాయిలో ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తుందో పూర్తిగా ఈరోజు పూర్తిగా నాకే అర్థమవుతుంది. నాయకులకి ప్రజలకి ఏం అందిస్తున్నారో ప్రజలు ఇంకా స్వచ్ఛందంగా బయటకు వచ్చి చెప్పుకొని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పోలీసులు పోలీసుల దౌర్జన్యం ఏంటి అర్థం కావడంలో, రెవెన్యూ డిపార్ట్మెంట్ సమస్య రెవెన్యూ కోర్టులో తెలుసుకోమని చెప్పకుండా వాడెవడో పంపిస్తే ఆ భూమికి అలా ఏం ఎవిడెన్స్ ఉన్నాయని వాడు పంపించాడు. వాడు పంపిస్తే మీరు వచ్చి దౌర్జన్యం చేయడం ఏమైందో నాకు అర్థం కావట్లా.
న్యాయం చేశారా? పోలీసులైనా న్యాయం చేశారా?
పోలీసులన్నా న్యాయం చేశారా? సరే మీరు వచ్చారు ఒక అధికారిగా, పోలీస్ అధికారిగా మీరు వచ్చారు. పోలీస్ అధికారిగా వచ్చి మీ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉందా, వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉంది అని చెప్పి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడకుండా దౌర్జన్యం చేయడం ఏంటి, తీసుకొచ్చి ఆపడం ఏంది?
ఏది జెన్యున్ ఏది తెలియకుండా మీరు వచ్చి ఎలా మాట్లాడుతున్నారు?
ఒక గవర్నమెంట్ డైరెక్టర్ని తీసుకొచ్చి అధికార పార్టీలో డైరెక్టర్ని తీసుకొచ్చి ఆపడం ఏంది? నేను వచ్చి కూర్చుంటాను రాండి, నన్ను తీసుకెళ్ళి అరెస్ట్ చేయండి చూద్దాం. అధికార పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేయడం ఏంది? సామాన్య ప్రజల్ని కూడా ఇదే విధంగా ఇబ్బంది పెడతారా మీరు? ఎవడో వెనకుండి నడిపిస్తే నడవడానికే మీరుండేది, చదువుకోని ఒక అధికారిగా దౌర్జన్యం చేయడానికే మీరుండేది. ప్రజలకు సేవ చేయడానికి మిమ్మల్ని చదువుకొని ఒక అధికారులుగా నియమించారే తప్ప దౌర్జన్యం చేయడానికి మిమ్మల్ని ఎవరు నియమించలేదని చెప్పి తెలియజేస్తూ, ఈ విషయం పైన శనివారం రోజు కన్నా సర్వే కన్నా చేయకపోతే బీసీలకు సంబంధించిన ప్రతి ఒక్క నాయకులు వచ్చి కూర్చుంటాం. అదేవిధంగా ఈడిగా కార్పొరేషన్ డైరెక్టర్లు, రాష్ట్రంలో ఉండే డైరెక్టర్లు అందరూ ఇక్కడికి వచ్చి కూర్చుంటాం. ఖచ్చితంగా న్యాయం చేయి జరగకపోతే మాత్రం చిల్లకూరు మండల ఆఫీసుని అధికార పార్టీ నాయకులు.